కర్నూలు లో ఇట్స్ ఓకే గురు చిత్ర బృందం సందడి చేసింది. కర్నూలు సమీపంలోని కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో it's okay Guru cinema ట్రైలర్ను రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ లాంచ్ చేశారు. హీరో సాయి చరణ్, హీరోయిన్ ఉషశ్రీ ఈ కార్యక్రమంలో డ్యాన్స్ చేసి అలరించారు. డిసెంబర్ 5న విడుదలవుతున్న ఈ సినిమాను ఆదరించాలని హీరో హీరోయిన్లు కోరారు. కర్నూలులో వేడుకలు చేసుకున్న సినిమాలు తప్పక విజయం సాధిస్తాయని టీజీ వెంకటేష్ తెలిపారు.
గా పేరు పొందిన వాళ్ళు అవుతారని. సో ఇది మన కర్నూలులో ఏది మొదలుపెట్టినా సక్సెస్ఫుల్ స్టోరీగా నడుస్తుంటాయి చాలా మటుకు. ఈరోజు సుబ్బారెడ్డి కాలేజీలో బాయ్స్కు గర్ల్స్ కాలేజ్ స్టూడెంట్స్కి సంబంధించిన స్టోరీ కాబట్టి ఇక్కడ ప్రీ ఈవెంట్ జరగడం జరిగింది. మీ అందరికీ చెప్పేది అంటే, మేము చదువుకునే రోజుల్లో అమ్మాయిల్ని ఎవరైనా వేలెత్తి చూస్తే వేలు తీసేంత పని చేసేవాళ్ళం. ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే అమ్మాయిల డ్యాన్స్ కానీ అమ్మాయిలు స్పీడ్ చూస్తే మీకు రక్షణగా, అమ్మాయిలకు రక్షణగా ఉండేదనుకున్నారు అమ్మాయిలు. మిమ్మల్ని ఎవరైనా వేలెత్తి చూస్తే వాళ్ళు వేలు తీసేటట్టున్నారు. కాలేజీ లైఫ్ మధుర క్షణాలు, జీవితంలో మర్చిపోలేని ఘటనలు ఇవన్నీ. మామూలుగా ఇన్సిడెంట్స్, ఈవెంట్స్ వస్తుంటాయి, మళ్ళీ రిపీట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
యా, హాయ్ అండి. నా పేరు చరణ్ సాయి. మా ఫిల్మ్ ఇట్స్ ఓకే గురు ఇప్పుడే ట్రైలర్ లాంచ్ జరిగింది. టీజీ వెంకటేష్ గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు. సుబ్బారెడ్డి గారు, ఆయన కాలేజ్లో మేము చేశాము. మమ్మల్ని ఇన్వైట్ చేశారు సుబ్బారెడ్డి గారు. Thank you so much. And మా ప్రొడ్యూసర్ సురేష్ గారు, ఆయన. డిసెంబర్ 5 సినిమా రిలీజ్ అవుతుంది. మీరు అందరు తప్పకుండా చూడండి. మీకు డెఫినెట్గా 100% నచ్చుతుంది. యూత్కి ఖచ్చితంగా ఇది ఒక మంచి మోటివేషన్ ఉంది. ట్రైలర్ చూసారంటే మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉషశ్రీ. ఇట్స్ ఓకే గురు అనే మూవీతో నేను మెయిన్ లీడ్గా లాంచ్ అవ్వబోతున్నాను. ఈరోజు ఇక్కడ కర్నూలుకి వచ్చి ఈ కాలేజ్లో ట్రైలర్ లాంచ్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. Mainly I would like to thank TG Venkatesh గారు, మా ట్రైలర్ లాంచ్ చేశారు. మూవీ ప్రతి యంగ్స్టర్స్కి టచ్ అవుతుంది. ఏ ఏ తప్పు చేయకూడదు, ఏ తప్పు చేయాలి, ఒకవేళ తప్పు చేస్తే ఎలాంటి పరిణామాలకి దారితీస్తుంది, ఒకవేళ అలా వెళ్ళినా ఎంత సెటిల్డ్గా, బ్యాలెన్స్డ్గా ఉండాలనేది మా సినిమా. ప్లీజ్, కొత్తగా ఒక ప్రయత్నం చేశాము, వచ్చి మమ్మల్ని ప్రోత్సహించండి. Thank you so much.